అందరికీ నమస్తే, welcome back to my channel. మన విజయవాడలో బెంజ్ సర్కిల్ దాటిన తర్వాత క్రాఫ్ట్ బజార్ అండ్ exhibition పెట్టారు. ఈ exhibition గ్రౌండ్లో ఇదివరకు పాత ఈనాడు పేపర్ ఆఫీస్ అనేది ఉండేదంట. సో అడ్రస్ అర్థం కాకపోతే ఒకసారి చూసుకోండి. ఎంట్రీ టికెట్ అనేది ఈచ్ పర్సన్ 50 రూపీస్ అనేది తీసుకున్నారు. స్టార్టింగే మనకి లేడీస్కి సంబంధించిన టాప్స్, లెగ్గిన్స్ ఈ స్టాల్ అనేది ఉంది. టాప్స్ అయితే కలెక్షన్ చాలా బాగుంది. డ్రెస్సులు కాస్ట్ కూడా హై రేంజ్లో అయితే లేవండి, చాలా రీజనబుల్గానే ఉన్నాయి. 200, 300, 3 tops 500 rupees, 3 leggings 500 rupees అలా కూడా ఉన్నాయి. కిడ్స్ వేర్కి సంబంధించిన కలెక్షన్ కూడా చాలా బాగుంది. 1 ఇయర్ బేబీ నుంచి కూడా ఫ్రాక్స్ అనేవి ఉన్నాయి. ఆ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి. టాప్స్కి సంబంధించి 300, 400 ఇలా కాకుండా 1100, 1200లో మెటీరియల్ సెట్స్ అనేవి కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. దగ్గరలో వినాయక చవితి ఉంది కాబట్టి వచ్చి చాలా హ్యాపీగా షాపింగ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. రేట్లు ఏమి అంత పెద్దగా అయితే ఏమీ లేవు, కానీ కొనగలిగేలాగానే ఉన్నాయి. మరి ఈరోజు నేను వెళ్ళిన రోజు అయితే కలెక్షను ఈ స్టాల్ మొత్తంలో 1100, 1200 అలా చెప్పిన టాప్స్లో అంటే ఈ మెటీరియల్ సెట్స్ అనమాట. కలెక్షన్ కానీ కలర్స్ కానీ అసలు ఎంత బాగున్నాయో. మనకి 200, 300 టాప్స్ కన్నా కూడా ఆ మెటీరియల్ సెట్స్ అనేవి నాకు బాగా నచ్చినాయి. ఇంకా చెప్పుల దగ్గరకు వస్తే మనకి బీసెంట్ రోడ్లో ఎన్ని మోడల్స్ అయితే ఉంటాయో దానికి మించి ఉన్నాయి. ఇక్కడ బార్గింగ్ చేయడానికి మాత్రం ఉంది, మిగతా చోట అయితే లేదు. వీళ్ళు చెప్పడం స్టార్టింగ్ 450 అలా చెప్పినా కూడా 350, 200 అలా కూడా ఇచ్చేస్తున్నారు. ఇయర్ రింగ్స్ అయితే 2-3 స్టాల్స్ ఉన్నాయి. ప్రతి స్టాల్లో కూడా ఇయర్ రింగ్స్ అనేవి చాలా మోడల్స్ పెట్టారు. మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి, కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ పెట్టారేమో అని నాకు అనిపించింది. ఒక hair clip and ear rings అనేవి తీసుకున్నందుకు మాకు 150 అయింది. కొంచెం కాస్ట్ అటు ఇటుగా అనిపించింది, ఎక్కువేమో అనేసి. బీసెంట్ రోడ్లో ఇలాంటి మోడల్స్ ఉంటాయా లేదా అనేది కూడా చెప్పలేము. సో నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ఇవన్నీ కూడా చేత్తో చేసిన ఫ్లవర్ బొకేస్ అవన్నీ. టీ కప్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవే కాకుండా ఓవెన్లో పెట్టుకునే ప్లేట్లు కానీ బౌల్స్ కానీ అవి కూడా కలెక్షన్ చాలా బాగుంది. కలర్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. ఓవెన్ ఉన్న వాళ్ళు వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అలాగే గార్డెనింగ్ చేసేవాళ్ళు పూల కుండీలు వాటికి సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా కిడ్స్కి సంబంధించి అయితే రైడ్స్ అనేవి చాలా ఉన్నాయండి. ఇక్కడి నుంచి వీడియో అనేది మొత్తం మ్యాక్సిమం కిడ్స్కి సంబంధించి ఉంటుంది. చిన్నపిల్లల్ని తీసుకెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ మధ్యకాలంలో ఇలా రైడ్స్ ఉన్న exhibition అనేది కొంచెం ఇదివరకు ఎక్కువ సార్లు పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు కొంచెం తగ్గింది కదా. సో ఇలాంటి ప్లేసెస్కి తీసుకొస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్పొచ్చు.
గేమ్స్ కూడా బాల్స్ అనేవి పెట్టారు. ఈ బాల్స్ కౌంట్ చేసి ఆ వెనకాల ఏవో కొన్ని ఐటమ్స్ పెట్టారు. ఆ నంబర్తో క్యాలిక్యులేట్ చేసి అవి ఇస్తారనమాట. అలాగే పీచ్ మిఠాయి. exhibition అంటే బిగ్ సైజ్ అప్పడాలు, ఇంకేవేవో అనుకుంటూ ఉంటారు కదా, అవన్నీ కూడా. కాకపోతే ఫుడ్కి సంబంధించి ఇంట్రెస్టింగ్ అనేది నాకైతే ఏది అనిపించలేదు. రొటీన్గా ఉండే పానీపూరీలు, పావు బాజీలు, ఇంకా మంచూరియాలు ఇలాంటివే ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ అయితే ఏం లేవు. ఇక్కడ బాగా నచ్చిన exhibition మొత్తంలో నాకు నచ్చింది ఏంటి అంటే కిడ్స్కి సంబంధించిన రైడ్స్ అనేవి చాలా ఉన్నాయి. అదొకటి. డ్రెస్ మెటీరియల్స్ అనేవి చాలా బాగున్నాయండి. కలెక్షన్స్ కానీ కలర్స్ కానీ మనకి బయట అవి దొరుకుతాయా లేదా అనేది కూడా డౌట్ అనమాట. సో ఈరోజు వెళ్ళినప్పుడు తీసుకుంటేనే ఈరోజు కలెక్షన్ అనేది ఉంది, నెక్స్ట్ డే ఉంటుందా లేదా అనేది కూడా చెప్పలేము. అలా అనిపించింది. కాస్ట్ కూడా 1100 1200లో మెటీరియల్స్ అనేవి వచ్చేసాయి. రింగ్స్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఇవి 1 ఇయర్ బేబీకి సంబంధించినవి. ఇప్పుడు నేను మీకు చూపించే అన్నీ కూడా రొటీన్గా exhibitionలో ఎలాంటి గేమ్స్ అయితే పెడతారో అవే ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్పడాలు, వడియాలు, ఏవో ఫుడ్కి సంబంధించినవన్నీ కూడా, మసాలా పౌడర్లు, చికెన్ మసాలాలు అలాంటివన్నీ కూడా, గోబీ మంచూరియా అవన్నీ స్టార్టింగ్ మనకి ఇట్లాగే కొంచెం కలిపేసి ఎలా ఉంటుందనేది టేస్ట్ చూపిస్తున్నారు. రైడ్స్ అనేవి అయితే చిన్నపిల్లలకి జైంట్ వీల్ దగ్గర నుంచి మొత్తం అన్ని, ఆ పేర్లు కూడా నాకు తెలియదండి, కానీ చాలా అంటే చాలా రైడ్స్ ఉన్నాయి. ఇక్కడ exhibitionలో లేనిది ఏదన్నా ఉంది అంటే స్మోక్ బిస్కెట్స్ అవి మాత్రం లేవు. ఫుడ్కి సంబంధించి బజ్జీలు, పానీపూరీలు, ఇంకేవేవో స్టాల్స్ అనేవి రొటీన్గా ఉన్నాయే ఉన్నాయి, కానీ ప్రత్యేకించి స్పెషల్గా చెప్పడానికి అనేది ఏమీ లేదు. So next month 2nd వరకు exhibition అనేది ఉంటుంది అని చెప్పారు. కాకపోతే ఈరోజు వెళ్ళినప్పుడు డ్రెస్సులకి సంబంధించి ఉన్న కలెక్షన్ అయితే నాకు బాగా నచ్చింది. రోజులు గడిచే కొద్దీ ఆ కలెక్షన్ అనేది ఉంటుందా, కొత్తవి వస్తాయా రావా అనేది మనం చెప్పలేము. సో వెళ్ళే వాళ్ళు దగ్గరలో ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా వెళ్ళి షాపింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. సో నచ్చితే వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి.